డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు విజయనగరం పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో అత్యంత ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్కు జిల్లా collector doctor B R Ambedkar, S P Vakul Jindal, joint collector S Sethu మాధవంలో స్వాగతం పలికారు. అనంతరం మంత్రి శ్రీనివాస్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పోలీస్ పెరేడ్ను పరిశీలించారు. తదనంతరం శాంతి కపోతాలను ఎగురవేశారు. సాయుధ దళాల నుంచి గౌరవ వందనాన్ని స్వీకరించారు. జిల్లా ప్రజలకు తమ స్వాతంత్ర దినోత్సవ సందేశాన్ని వినిపించారు. పోలీసుల కవాతును, డాగ్ షోను తిలకించారు. సాంస్కృతిక కార్యక్రమాలు, శకటాల ప్రదర్శనలు, అగ్నిమాపక శాఖ విన్యాసాలు కూడా తిలకించారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉత్తమ సేవలు అందిస్తున్న జిల్లా అధికారులు, సిబ్బందికి ప్రశంసా పత్రాలను అందజేశారు. అనంతరం ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసిన స్టాల్స్ను సందర్శించి ఉపకరణాలు పంపిణీ చేశారు.
ఆజాదీకి మహో మహోత్సవ్ భాగంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో నిర్వహించుకొని మువ్వన్నెల జెండా ఎగరవేసి మన దేశభక్తిని చాటుకున్నాం. స్వాతంత్ర సాధన పరమావధిగా భావితరాలకు స్వచ్ఛ స్వేచ్ఛయుత, ప్రశాంతత జీవనం అందించడమే లక్ష్యంగా ముందుకు సాగి అహర్నిశలు శ్రమించి స్వాతంత్రం కోసం ప్రాణాలు సైతం అర్పించి త్యాగ త్యాగధనుల నుండి నిండు మనసుతో నివాళులర్పిస్తున్నాం. పెహల్గాం దాడి ద్వారా మన దేశ మహిళల నుదుటి సింధూరం లేకుండా చేస్తామని ఉగ్రమాకులను వెంటాడి వేటాడి పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర స్థావరాలన్నింటినీ ఒకే రోజులోనే తుదిముట్టించి ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదాన్ని తగిన గుణపాఠం చెప్ప చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మన దేశ మహిళలకు సత్తా ఏంటో యావత్ ప్రపంచానికి తెలియజెప్పి మన దేశం సైనికుల శక్తి సామర్థ్యాలు ఎంత గొప్పవో మరొకసారి రుజువు చేసుకోవడం జరిగింది. మన జిల్లా ప్రముఖులైన మహాకవి గురజాడ వెంకటప్పారావు, కళారంగ ప్రముఖులు ఆదిభట్ల నారాయణ దాస్, ద్వారం వెంకటేశ్వర స్వామి నాయుడు, కోడి రామ్మూర్తి వంటి మహనీయులు ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ స్వాతంత్ర సమర యోధుల త్యాగాలను సమర్థించుకుంటూ ప్రగతి సాధనలో మన జిల్లా సాధించిన విజయాలు, రానున్న ఏడాదిలో మన కార్యాచరణ ప్రణాళికలను గురించి సంక్షిప్తంగా మీ ముందుకు తీసుకొస్తున్నాను.